మనము చదివితే ట్రాన్స్లేషన్ ఉన్నాయి, కొలతగా ఉన్నాయి. మీరు యాప్స్లో చూసుకుంటే ఇంగ్లీష్లో ఉండొచ్చు, తెలుగులో ఉండొచ్చు, కొన్ని తెలుగులోనే ఉన్నాయి, కొన్ని ఇంగ్లీష్లోనే ఉన్నాయి. అట్లా ఇక్కడ పదకొండు లక్షణాల్ని ఇట్లా అంగుత్తర నికాయలో చదువుకోవచ్చు. ఏంటిది మనము లక్షణాలను మనము ఇంకెక్కడనో కంపారిజన్ చేసుకుంటే అవసరమే లేదు. వాళ్ళు ఇట్లా చేస్తుంటారు, వీళ్ళు ఇట్లా చేస్తుంటారు, వాళ్ళు అట్లా చేస్తుంటారు, వాళ్ళు అట్లా మాట్లాడతారు, వీళ్ళు ఇట్లా మాట్లాడతారు అనే పనే మనకొద్దు. మనలోనూ ఎన్నో లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాల్ని మనము పెంచల్లా, పోషించల్లా, ప్రచారం చేయాలి.
బయటకు తీయాలి.
అప్పుడు ఆ చెప్పుతూ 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 చదువుతూ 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 మనలో ఉన్న లక్షణాలు ఇవన్నీ వస్తాయి. అట్లా ఏక నిపాత నుంచి ద్వాదశ నిపాత వరకు. మళ్ళా నెక్స్ట్ కుత్తక నిపాత, ఇందులో మళ్ళా పదిహేను ఉంటాయి బుక్కులు. ఒక్కొక్క బుక్కు ఒక్కొక్క సబ్జెక్ట్ మ్యాటర్గా ఉంటాయి, పదిహేను బుక్కులు. సో ఈడి ఈడు ఈడు దాకా మనము నిలబెడదాం సుత్త నిపాత. ఇంకా ఏమన్నా ఫ్రెష్మెంట్ కానీ ఏమన్నా కానీ అరేంజ్మెంట్ చేసేది ఉంటే ప్రోగ్రామ్ చేస్తున్న వాళ్ళు చేస్తారు. సో ఏంటివి మనం మన యొక్క లిటరేచర్ నుంచినే మనము ప్రేరణ పొందాల, అవును కదా? ఇంకొకరిని ఎగ్జాంపుల్గా ఎప్పుడే కానీ తీసుకోవద్దండి. మనలోనే ఎన్నో ఎంతో త్యాగం చేసిన లిటరేచర్ ఉండాలి. ఇక ముందుకు చూసుకో చూద్దాము. ఆ యొక్క లిటరేచర్ని మనము ఉపాసకులు ఉపాసకులే చెప్పేటప్పుడు అంతా ఒకేసారి అవుతుంది మనకి లేదు, అంతా ఒకేసారి. ఇప్పుడు ఎన్నో పంచపక్ష పరమాన్న భోజనాలు ఉన్నాయి. పంచపక్ష పరమాన్న అంటే యాభై ఆరు, హిందీలో చెప్పని భోగ అంటారు. యాభై ఆరు భోజనాల్ని ఒకేసారి తినద్దండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క భోజనం తినండి. ఒక్క భోజనాన్ని ఒక్క నెల తినండి, అయితే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. అలాంటిది మన లిటరేచర్ని ఒక్కొక్క ఒక్కొక్క బుక్ని జస్ట్ ఇంట్రడక్షనే చదవండి, అర్థం చేసుకోండి, సారాంశం ఇది, సారాంశం ఇది. మళ్ళా తర్వాత మీకే ఏదో ఒక డౌట్ వస్తుంది, ఆ యొక్క విషయాన్ని మీరు లోపలికి తీసుకోండి. సో నేను పద్దలు చెప్పిన ఆ యొక్క పదకొండు శబ్దాల్లో ఒక జస్ట్ ఒక రెండే రెండు శబ్దాల్ని మనము కవర్ చేస్తున్నాను. జస్ట్ నేను రెండు శబ్దాల్ని కవర్ చేసి నా యొక్క ఈ క్లాస్కి ఫుల్ స్టాప్ పెడతాను. నేను మనము ముప్పై మూడు శబ్దాల్ని నేర్చుకుందాము అన్నాం కదా, అందులో మొదటి శబ్దం అర్హన్ ఎప్పుడు చెప్తాం మనము? అర్హన్ అర్హతో అని చెప్తాము. ఎక్కడ? నమో తస్స
భగవతో అర్హతో
అర్హతో సమ్మా సంబుద్ధస్స.
బుద్ధస్స.
నమో తస్స అది కామన్గా మీకు అందరికీ తెలుసు, మేము నమస్కారం పెడుతున్నాము, మా తెలుగు బుక్లో ఇట్లున్నది. కానీ మనము నేర్చుకోవాల్సిన పదం ఏమిటంటే, అర్థం చేసుకోవాల్సిన పదం ఏమిటంటే ఇది అర్హ అర్హన్. ఇట్లా ఇది వ్యాకరణబద్ధంగా డివైడ్ చేస్తే హరి ప్లస్ అంత్, ఈ రెండు కలిపి అర్హనాయ.
అర్హం
హరి అంటే శత్రు, శత్రు ఎనిమి.
శత్రు అంత
అర్హన్ అంటే ఆ అంత్ అంటే కిల్, నాశనం చేసే.
నాశనం
శత్రు ఎన్ని రకాలు? మళ్ళా అవి రెండు రకాలు, inner side inside enemy. ఇప్పుడు ఇన్సైడ్ ఎనిమి ఎవరు?
మన మనసు
లోభద్వేష
మనలో ఉన్న రాగద్వేష
అవి కామ క్రోధ మద వ్యామోహ లోభ మోహ ద్వేష అహంకార.
మద మాత్సర్యం
ఇది ఈరోజు మనము ఈ యొక్క పదానికి అర్థం చేసుకుంటే మనం తరచూ అంటానే ఉంటాము అంటానే ఉంటాము ఏమే నమో తస్స భగవతో అర్హతో. ఈ ఇక్కడ ఇక్కడున్నది ఇంతే, అర్హంతుడైన భగవానునికి సమ్యక్ సంబుద్ధుని సంపూర్ణ జ్ఞానికి నమస్కారాలు. సాధారణంగా ఇలా తెలుగులో చెప్పేసాడు, కానీ మనము అక్కడ అర్థం చేసుకోవాల్సిన పదం ఏమిటంటే అర్హంతుడైన ఎట్లాయా
శత్రువు
ఎట్లాయా ఆ యొక్క లక్షణం, ఆ అర్హంతుడైన వ్యక్తికే నమస్కారం. బంతేజీ చెప్పా వ్యక్తి రెండు రకాలు, వ్యక్తికే మనము ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది. మళ్ళా ఏం చెప్పా మళ్ళా బంతేజీ,
ధర్మానికి ధర్మానికి
ధర్మానికి
ఆ వ్యక్తికి పాజిటివ్ ప్యాసివ్, మళ్ళా
ధర్మానికి
active positive active Passive
subject, active passive. ఇక్కడ మనము ఇంపార్టెన్స్ చేయాల్సింది అర్హంతుడు అనే దానికి లక్షణాలకి. ఈ లక్షణంతో ఇన్నర్ ఎనిమీని మనము కామ క్రోధ మద వ్యామోహ లోభ
మద
అహంకారం, కామ
మనము
మద మత
క్రోధ మద వ్యామోహ లోభ మోహ ద్వేష,
ద్వేష
ద్వేష ఆర్ అహంకారం.
అవన్నీ సెవెన్.
ఈ శత్రువుల్ని మనము చంపగలమా?
మత్సర్య.
అందుకే తథాగత బుద్ధుల వారు ఆ యొక్క మధ్య మార్గాన్ని, ఈ శత్రువుల నుంచి మీరు నిదానంగా నిదానంగా ఒక్కొక్క అడుగే ఒక్కొక్క అడుగే ఒక్కొక్క అడుగే ఒక్కొక్క అడుగే దూరం వెళ్ళిపోతా అన్నాడు. ఎట్లా సార్, ఎట్లా బంతేజీ ఈ దీని నుంచి మనము పోయేది అనుకుంటే నిదానంగా వెళ్ళిపోతానే ఉండాల. ఈ కామ క్రోధ మద వ్యామోహ లోభ మోహ ద్వేష అహంకార ఈ శత్రువుల నుంచి మనం దూరం వెళ్ళామంటే ఆటోమేటిక్గా మనలో మిత్రులు తనకు తానుగా పుడతారు. ఎవరు? ఆ మిత్రులు నలుగురు.
ఎయిట్ మెంబర్స్ కదా బంతిజీ, ఎయిట్ కదా?
ఏంటి అనుకోండి, ఏదైనా పర్వాలేదు.
అదే ఏడే వచ్చింది, అదే ఎయిట్ కదా.
కామ క్రోధ మద వ్యామోహ లోభ మోహ ద్వేష అహంకార.
మోహ రాలేదు, రాలేదు.
మోహ.
అదే ఎనిమిది కదా.
ఓకే, ఈ ఎనిమిది శత్రువుల్ని చంపేదానికి నలుగురు శత్రువులే చాలు. ఆ నలుగురు మిత్రులు కరుణ, మైత్రి, ఉపేక్ష, ముదిత.
ముదిత.
సో ఆ నలుగురు మిత్రులు ఉన్నారంటే ఆటోమేటిక్గా ఈ శత్రువులు చనిపోతారు, రారు బయటికి. బతుకున్నప్పటికీ కూడా వాళ్ళు బయటికి రారు. అది ఈ పదానికి ఉన్న అర్థం అన్నమాట. ఇంకొకటి ఒకే ఒక రెండు రెండు అట్లీస్ట్ రెండు టర్మ్స్ మనం కవర్ చేసుకుందాం.
బంతే గారు ఒక్కసారి
ఆ నాలుగు చెప్పండి.
లాస్ట్ లాస్ట్ ఒక్కసారి రిపీట్ చేయండి.
మిత్రులు మిత్రులు.
కామ, క్రోధ, మోహ,
వ్యామోహ,
క్రోధ, మద, వ్యామోహ, లోభ, మోహ, ద్వేష, అహంకారం.
అహంకారం, ఈ అహంకారం ఇక్కడ పట్టేసి ఇది ఒకటి.
ఆ. ఆ.
హెచ్ అంటే
హెచ్ ఇక్కడ.
అహంకారం,
అహంకారం.
హెచ్ అంటే అహంకారము,
మత్సర్య.
వాటన్నిటినీ కిల్ చేయనిక నాలుగు చెప్పారు కదా, కరుణ,
ఆ నాలుగు మిత్రులు.
మిత్రులా, మొద
మిత్రులు,
కరుణ, మైత్రి, ఉపేక్ష,
మిత్ర మిత్రులు వచ్చి నలుగురు.
కరుణ,
కరుణ, ముదిత, ఉపేక్ష, మైత్రి.
మైత్రి.
కరుణ, కరుణ, మైత్రి, ముదిత, ఉపేక్ష.
కరుణ, మైత్రి, ముదిత,
ఉపేక్ష.
ఉపేక్ష అంటే ఉపేక్ష.
ఉపేక్ష పాలి, ఉపేక్ష ఆ, సంస్కృతం.
కరుణ, ముదిత, ఉపేక్ష. ఇంకోటి
ఇంకొకే ఒక ఒకే ఒక సమ్మా సంబుద్ధ.
లాస్ట్
మైత్రి, మైత్రి, ఉపేక్ష,
ముదిత అంటే
ముదిత, ముదిత, ముదిత.
బంతిజీ ఒకసారి నాలుగు చార్టులు.
కరుణ, ముదిత, ఉపేక్ష, మైత్రి.
थोड़ा एक्सप्लेन करो वो चार.
మైత్రి.
ఆ, కరుణ.
हाँ हाँ एक्सप्लेन करो.
అచ్చా, ఎక్స్ప్లెనేషన్. కరుణ, కంపాషన్ ఇంగ్లీష్లో.
దయ.
దయ అంటే ఆ, అది అర్థం మీ అర్థమే అయింది.
దయ.
కరుణ దయకి ఆ, అప్పుడప్పుడు కండిషన్స్ ఉన్నాయి, ఆ, దానికి రిలేటివ్స్ ఉన్నారు, ఆ, దానికి ఇంకా కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
జాలి.
కానీ కరుణకి కండిషన్స్ లేనే లేవు,
కర్టసీ.
జాలి జాలి.
దానికి బౌండరీస్ లేనే లేవు.
కర్టసీ.
అంటే విశాలమైనది.
ఆ, అది విశాలమైనది. తెలిసిన వాళ్ళతోనూ మనం కరుణ చూపేలా, తెలియకోకుండా వాళ్ళతోనూ కరుణ.
జాలి.
కానీ ఏమైతుంది, ద- తెలుగులో ప్రేమ, ప్రీతి, వాత్సల్యము, దయ, ఈ ఏ పదాలు కూడా కరుణకి ఈక్వల్ కాలేదు.
ఉమ్.
కర్టసీ ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో కర్టసీ ఉంటుంది కదా.
కర్టసీ దాని ఆ యొక్క మీనింగ్ ఎట్లా పోతుంది అనేది నాకు తెలియదు. కానీ కానీ తెలుగులో కానీ హిందీలో కానీ ఉర్దూలో కానీ ప్రేమ, ప్రీతి, వాత్సల్య, దయ ఇవన్నీ కరుణకి ఈక్వల్ కాలేదు.
ఓకే.
ఏమిటి ప్రేమ చూపిస్తాండాము బంధుమిత్రులకి, కుల కుల స్నేహితులకి, కుల బంధువులకి, ఆ, రీజనల్గా, డిస్టిక్గా, గ్రామాంతరంగా అట్లా చూపిస్తున్నాము.
ఎస్. రీజన్.
కానీ కరుణ ఆ ఎల్లే లేదు, ఆ యొక్క బౌండరీసే లేదు. కరుణ ఓ- సంబంధం కావచ్చు కాకపోవచ్చు.
జా
ప్రతి ఆ, ఆడ ఈ ప్రేమ, ప్రీతి, వాత్సల్యము, దయ ఇవన్నీ కొన్ని ప్రాణులకు, కొన్ని ఆ,
తెలిసిన
వ్యక్తులకు.
మనుషులకు అక్కడ కొన్ని కండిషన్స్ అయిపోతాయి. కానీ కరుణ no conditions, no boundaries, no limit. అది కరుణ. మళ్ళా మైత్రి, మైత్రి భావన, మైత్రి భావనకి అంతే, అది ఒక మెడిటేషన్. ఈ నాలుగు కూడా మెడిటేషన్ ప్రాక్టీసులు అండి. ఆ? మైత్రి భావన అక్కడ కూడా మనము మైత్రి, అందరికీ మైత్రి భావన వల్ల ప్రతి ఒక్కరికి. ఆ, దిక్కులు ఎన్ని దిక్కులు ఉన్నాయి?
నాలుగు.
ఎనిమిది.
ఎనిమిదా? ఇంకా
నాలుగే.
నాలుగు.
ఆ? నాలుగా? నాలుగు, ఒకటి, ఎనిమిది,
ఎనిమిది, పది, పది.
ఎనిమిది.
పది.
పది, ఆ,
అబ్బో.
పది
మూడు, మళ్ళా
పది పది.
పది, ఆ, న- నాలుగు, మళ్ళా ఇంకెన్ని దిక్కులు ఉన్నాయి?
టెన్ టెన్.
సార్ పద్నాలుగు సార్, పద్నాలుగు.
పది, పద్నాలుగు, నాలుగు, నాలుగోది పద్నాలుగు, ఆ, మళ్ళా
మనం డిజైన్ చేసుకున్నాయి సార్. డైరెక్షన్స్ అనేవి మనం డిజైన్ చేసుకున్నాయి.
కానీ మైత్రికి వచ్చి ఎన్ని దిక్కులు తెలుసునా?
కాదు కాదు. ఆ.
మైత్రికి వచ్చి ముప్పై ఆరు దిక్కులు.
ఆ.
నాలుగు రెండ్ల ఎనిమిది, ఎనిమిది రెండ్ల పదహారు, పదహారు రెండ్ల
ముప్పై రెండు, ముప్పై రెండు, ముప్పై ఆరు కాదు.
ముప్పై రెండు.
సారీ సారీ ముప్పై రెండు, సారీ ముప్పై రెండు దిక్కులు.
ఆ, ఆ, ఆ.
మీరు ఆ మైత్రి సుత్త, కారణీయ మెత్త సుత్త, దాన్ని ఒక్కొక్క స్టాంజాని అర్థం చేసుకొని చదివితే అప్పుడు మీకు అర్థమవుతుంది ఎన్ని దిక్కులు ఉన్నాయి అని.
ఆ.
ముప్పై రెండు దిక్కులకి మనము మన యొక్క ఆ యొక్క మైత్రి భావనని పంపేయాలి. పొద్దున్నే లేచి మైత్రి భావన మీరు.